అరే గాండీవం ఎందుకు దివ్యాస్త్రంగా పరిగణిస్తారో తెలుసా? దీని శక్తి అసాధారణంగా ఉంటుంది. అర్జునుడి చేతిలో ఉండే గాండీవం దేవలోకంలో తయారైన అద్భుతమైన దివ్య ధనస్సు. ఈ ఆయుధాన్ని శివుడు అర్జునుడికి స్వయంగా ఇచ్చినట్లు కిరాతార్జున కథ చెబుతుంది. గాండీవం శక్తి మూడు విధాలుగా పనిచేస్తుంది. అసాధారణమైన బలం అంటే సాధారణ విల్లులాగా ఎటువంటి బలంతో లాగడం చాలా కష్టం. అపార ఖచ్చితత్వం అంటే లక్ష్యాన్ని తప్పక ఛేదిస్తుంది. అస్త్రశక్తి, దీనిలో వాడే ప్రతి బాణం దివ్యశక్తిగా మారుతుంది. మన పురాణాల ప్రకారం అగ్నిదేవుడు ఖాండవ వనాన్ని దహనం చేయడానికి కృష్ణుడు, అర్జునుడు కలిసి సహాయం చేసినప్పుడు అగ్నిదేవుడు అర్జునుడికి గాండీవం మరియు రెండు అమోఘ ధనస్సులు ఇచ్చాడు. కానీ అసలైన ప్రత్యేకత ఏంటంటే గాండీవ శబ్దం. యుద్ధంలో గాండీవాన్ని లాగే శబ్దం వినగానే శత్రువుల్లో భయం, ధర్మపక్షంలో ధైర్యం పెరుగుతుందని మనం చెబుతారు. మహాభారత యుద్ధంలో అర్జునుడు వాడిన ప్రతి బాణం నిర్దిష్ట బాణం ధర్మం, న్యాయం ఉన్న చోటే దాడి చేసింది. గాండీవం ధైర్యం, శక్తి, కర్తవ్యానికి ప్రతీక. ఇలాంటి మరిన్ని దివ్యాస్త్రాలు, ఆయుధాలు మరియు పురాణ కథలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.